Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. అదురుపోతున్నారా అండి ఈ పిక్ చూసి? మన బాడీ లోపల ఇలాగే ఉంటుందండి, మీరు అదురుపోకండి. మీ పొట్ట ఇలాగే ఉంటుంది, పొట్టలో ఫ్యాట్ ఇలాగే ఉంటుంది. మరి ఈ ఫ్యాట్ని ఎలా కరిగించుకోవాలి, ఫ్యాట్ లాస్ వెయిట్ లాస్ ఎలా అవ్వాలో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ మన బాడీలో, అందరి బాడీలో ఫ్యాట్ ఉంటుందండి. ఐడియల్ వెయిట్లో ఉన్న వాళ్ళ బాడీలో కూడా ఫ్యాట్ ఉంటుంది. మీరు ఫ్యాట్ లాస్తో పాటు weight loss, only weight loss మీద ఫోకస్ పెట్టడం కాదు, ఫ్యాట్ లాస్తో పాటు వెయిట్ లాస్ ఎలా అవ్వాలి అనేది మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. సేమ్ టైం మీకు తెలుసు షేక్ తాగాలి. షేక్ ఏమేం కావాలో ఆల్రెడీ నిన్న వీడియో పెట్టాను, మొన్న వీడియో పెట్టాను. 2 టైమ్స్ షేక్ ఎలా తీసుకోవచ్చు బడ్జెట్లోనూ కూడా పెట్టానండి. కానీ మీకు ఫ్యాట్ లాస్కి మీకు స్ట్రెంగ్త్ పెరుగుతూ మీరు ఫ్యాట్ లాస్ ఎలా అవ్వచ్చు, ఈ ఫ్యాట్ని ఎలా కరిగించుకోవచ్చు, ఫ్యాట్ లాస్ జర్నీ ఎలా స్టార్ట్ చేయాలి, ఏమేమి సప్లిమెంట్స్ తీసుకోవాలి అనేది మాత్రం ఇవాళ వీడియోలో చెప్తానండి. అంతకన్నా ముందు మరి ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే డీటెయిల్స్ అని నేను చెప్పడం జరిగిద్ది అనమాట. ఫస్ట్ నేను ఓపెన్ చేసిన బాటిల్ సెల్యులాస్ అండి. మీరు ఫ్యాట్ లాస్కి, వెయిట్ లాస్కి, వేస్ట్ వాటర్ రిమూవ్ అవ్వాలన్నా, మీ స్కిన్ బాగా ఫేర్ అవ్వాలన్నా మీరు సెల్యులాస్ చాలా చాలా బాగా వాడాలండి. కొంతమంది ఏం చేస్తారంటే సెల్యులాస్ ఒక్కటి వాడతాం, మేము మల్టీవిటమిన్ వాడమంటారు. నిన్న మల్టీవిటమిన్ ప్రయారిటీస్ కూడా చెప్పాను నేను, వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మల్టీవిటమిన్ కూడా మనం కంపల్సరీ వాడాలండి. Cellulose, multivitamin, cell activator, herbal control, ఈ 4 మీరు ఫ్యాట్ లాస్లో వాడాల్సి ఉంటుందండి. కొంతమంది ఉమెన్స్ వాడుతున్నారు అనుకుంటే ఉమెన్ చాయిస్ కూడా వాడాలి, జెంట్స్ అయితే మేల్ ఫ్యాక్టర్ వాడొచ్చండి. ఈ రెండు వాళ్ళ చాయిస్ని బట్టి మారిపోతూ ఉంటాయి అన్నమాట. అవి రెండు కంపల్సరీ అని నేను చెప్పను. కంపల్సరీ సప్లిమెంట్స్ మాత్రం cellulose, multivitamin, cell activator, herbal control. ఆ తర్వాత మీరు ఉమెన్ అయితే మీకు ఉమెన్ హెల్త్ కూడా కావాలి అనుకుంటే ఉమెన్ చాయిస్ వాడచ్చు. లేదు మేము మెయిల్ అండి, మేము మగవాళ్ళం అనుకుంటే మీరు మేల్ ఫ్యాక్టర్ వాడాల్సి ఉంటుంది. సేమ్ టైం ఈ ప్రాసెస్ అంతా చేసే దాంట్లో మీకు యాక్టివ్ ఫైబర్ అనేది మీ ఫ్యాట్ లాస్ జర్నీకి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే మీరు ఫ్యాట్ లాస్ బాగా అవ్వాలని యాక్టివ్ ఫైబర్ మీరు పొడి రూపంలో అయినా వాడచ్చు, సప్లిమెంట్ రూపంలో అయినా. ఇది సప్లిమెంట్ అండి, మీకు పొడి ఫామ్లో కూడా దొరుకుతుంది. రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇదంతా మీ బడ్జెట్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు మన జాయింట్స్ కూడా హెల్దీ. 30 ఏళ్ళు దాటినాయి అంటే మనకి జాయింట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ మనం ఓవర్కమ్ చేసుకోవాలి, మన బోన్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఇందులో వాడాల్సింది జాయింట్ సపోర్ట్ కాల్షియం. బయట కాల్షియం మేము వాడతాం, అది మాకు రూపాయికే దొరికింది కదా. బయట కాల్షియం పని చెయ్యదు, మనకి వాష్రూమ్లో బయటికి వెళ్ళడం తప్ప అది చేసే పని ఏమీ ఉండదు. మీకు కాల్షియం బాడీకి అబ్జర్వ్ అవ్వాలన్నా దానికి కొన్ని విటమిన్స్ యాడ్ అవ్వాలి, అప్పుడు మాత్రమే మీకు కాల్షియం బాడీకి అబ్జర్వ్ అయ్యిద్ది. లేదు అంటే మనం ఇలా వేసుకుంటాం, అలా బాత్రూమ్ నుంచి బయటకు వెళ్ళిద్ది. కాబట్టి మీకు హెర్బల్ లైఫ్ calcium ఏంటంటే అన్నిటితో కలిపి సైన్స్తో మీకు తయారు చేసింది కాబట్టి మీ బాడీకి అబ్జర్వ్ అయ్యిద్ది.
అమెరికాలో మనకి విటమిన్ ట్యాబ్లెట్స్ అవి తెచ్చుకొని చాలామంది వాడతారండి. కాల్షియం ట్యాబ్లెట్స్ అయితేనేమి, డి అలా అంతకన్నా మంచివండి ఇవి. మీకు చాలా చాలా హెల్ప్ అవుతాయి విటమిన్ ట్యాబ్లెట్స్ లాగా మీకు. ఇవి సప్లిమెంట్స్ అంటారు, అంటే ఫుడ్ సప్లిమెంట్స్. ఫుడ్కు బదులుగా మనం ఫుడ్ ఇస్తున్నాం. మీరు ఎన్ని వేసుకోవాలి ఇవి అనేది కూడా నేను చెప్తానండి. ఓన్లీ సప్లిమెంట్స్ వీటిని మీరు డైలీ వీటిని 3 టైమ్స్ తీసుకోవచ్చు. Cellulose 3 times, multivitamin 3 times, herbal control 3 times, cell activator ఒకటి 2 టైమ్స్ తీసుకోవాలి. Active fibre 3 times, joint support 3 times, calcium 2 times. ఇక్కడ ఎల్లో ప్లస్ కూడా ఉందన్నమాట, అది క్యాప్సిల్ రూపంలో ఉంది, అది కూడా మీరు 2 టైమ్స్ తీసుకోవచ్చు. ఇలా తీసుకున్నట్లయితే మీ ఫ్యాట్ లాస్ జర్నీ, ఇక్కడ నేను చూపించాను చూడండి పిక్, ఇందులో ఉన్న ఫ్యాట్ మీ బాడీలో ఉండకుండా ఫ్యాట్ లాస్ అవుతారండి. వెయిట్ లాస్ ఎంత ముఖ్యమో ఫ్యాట్ లాస్ అవటం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఫ్యాట్ లాస్ అవ్వాలంటే మీరు ఈ సప్లిమెంట్స్ యాడ్ చేసుకోండి. మీకు ఇందులో కూడా మీ బడ్జెట్ని బట్టి ఎలా యాడ్ చేసుకోవాలని నన్ను కాల్ చేస్తే చెప్తానండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబరు, దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. వాట్సాప్ చేస్తే అసలు డీటెయిల్స్ అన్నీ మీకు నేను పంపిస్తానమాట. దాన్ని చూసి మరి అమౌంట్ని చూసుకొని మీరు బడ్జెట్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీకు కస్టమర్ ఐడి కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, అది హోమ్ డెలివరీ అవ్వాలి అంటే కాల్ చేయండి. సేమ్ టైము చాలామందికి ఒకటి ఉంటుందన్నమాట, నేను కూడా కోచ్ అవ్వాలనుకుంటున్నాం, మాకు కూడా ఇది కావాలి అంటే కోచ్ ఆపర్చునిటీ కావాలి, దాని డీటెయిల్స్ చెప్తారా? ఖచ్చితంగా చెప్తాను. మీరు కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్లో మంచి ట్రైనింగ్ సపోర్ట్ అవ్వాలి, మంచి సిస్టంలో ఉండాలి అనుకుంటున్నారు, ఖచ్చితంగా కాల్ చేయండి. కోచ్ ఆపర్చునిటీ అంటే ఏంటి, ఎలా తీసుకోవాలి, దాని డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ నేను చెప్తానమాట. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది పావని. ఏంటి చిన్న డబ్బా అనుకుంటున్నారా? ఇది నేను ఊరు వెళ్ళేటప్పుడు క్యారీ చేయడానికండి. రేపు 26వ తారీఖు మనకి బౌన్స్ బ్యాక్ అకాడమీ ఉందన్నమాట, విజయవాడలో మీటింగ్కి వెళ్తున్నాను. కొన్ని సప్లిమెంట్స్ ఇందులో కూడా పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే నేను ముందు రోజే వెళ్తాను, 25 వెళ్తాను, 25 నైట్ పార్టీ ఉంది, 26 మాకు మీటింగ్ ఉంది. 2 డేస్ ఉంటాను కాబట్టి నైట్ ఐదు ఇంటికి వస్తాను. 4 సార్లు 5 సార్లు నేను సప్లిమెంట్స్ వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ చిన్న బాక్స్ క్యారీ చేసి తీసుకెళ్తాను అనమాట. చిన్న బాక్స్ ఎప్పుడు నా ట్రావెలింగ్ మీకు తెలుసు కదా, వీక్లీ 4-5 టైమ్స్ విజయవాడ వెళ్తూ ఉంటాను. ఎక్కడైనా మనకి మీటింగ్స్ ఉంటాయి, అన్నిటి మీద మనకి 10 డేస్ తిరగడమే ఉంటుంది. మరి ఈ 10 డేస్ ఎలా మిస్ అవుతాం మనము? అంత పెద్ద బాక్స్ తీసుకెళ్ళాను కదా. పెద్ద బాక్స్ ఇంట్లో ఉంటుందండి, మన క్లబ్లో ఇంట్లో పెట్టుకుంటాను. ఇది వచ్చేసి నా హ్యాండ్ బ్యాగ్లో ఉంటుందన్నమాట. డైలీ నేను ఎక్కడున్నా నా సప్లిమెంట్స్ వేసుకుంటూ ఉంటాను. సప్లిమెంట్స్ వేసుకోవటం వల్ల నా ఎనర్జీ లెవెల్స్ ఇంకా ఇంకా ఇంప్రూవ్ అవుతాయండి. ఎందుకంటే నేను ఎక్కువ పని చేస్తూ ఉంటాను కాబట్టి, అంటే ఏదో చేతులతో పని కాదు, మైండ్తో ఎక్కువ ట్రావెలింగ్స్, ఎక్కువ మాట్లాడటం చేస్తూ ఉంటాను కాబట్టి నా ఎనర్జీ లెవెల్స్ నేను మంచిగా బ్యాలెన్స్ చేసుకోవడానికి నా సప్లిమెంట్స్ నేను తీసుకుంటానమాట. మీరు కూడా ఇలా తీసుకోవాలి, సప్లిమెంట్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. ఓకేనా?